So hi friends, welcome back to our channel. So friends, మనము మన మొబైల్లో ఫోన్పే నుంచి అలాగే మనము గూగుల్ పే నుంచి సో అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటాం కదా. సో అలా ట్రాన్సాక్షన్ చేసే సమయంలో మనకు తెలియకుండానే స్కామర్స్ వచ్చేసి సో అనవసరమైనటువంటి లింక్స్ పంపించి సో కంప్లీట్గా మన యొక్క అమౌంట్ అనేది సో కంప్లీట్గా స్కామ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సో క్రోమ్ బ్రౌజర్లో కొన్ని సెట్టింగ్ చేసుకుంటే కంప్లీట్గా సో ఎలాంటి స్కామ్ జరగకుండా సో మీరైతే సో అమౌంట్ అయితే కంప్లీట్గా మీరు సేఫ్ అయితే ఉంచుకోవచ్చు అనమాట. క్రోమ్ బ్రౌజర్లో కొన్ని సెట్టింగ్స్ అయితే చేయాలి. నేను చెప్పేటటువంటి సెట్టింగ్ కనుక చేశారనుకో ఆటోమేటిక్గా మీ పేమెంట్ అనేది సో ఎవరు కూడా స్కామ్ చేయకుండా ఎలాంటి సో మెసేజ్ వచ్చినా, పాపప్ వచ్చినా, ఓటీపీ వచ్చినా అన్నీ కంప్లీట్గా అవి డిసేబుల్ అయ్యేటట్టు కంప్లీట్గా కొన్ని సెట్టింగ్స్ గురించి తెలుసుకుందాం. సో సెట్టింగ్స్ ఏంటి, వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో తెచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic.
So friends, అందుకోసం మీరు ముందుగా సో మీ మొబైల్ క్రోమ్ బ్రౌజర్లో కొన్ని సెట్టింగ్స్ అయితే చేసుకోవాలన్నమాట. సో మీ మొబైల్ నుంచి సో బ్యాంక్ అకౌంట్స్ కావచ్చు, ఫోన్పే, గూగుల్ పే కావచ్చు, సో మనకు తెలియకుండా ఆటోమేటిక్గా స్కామర్స్ వచ్చేసి అడ్డమైన లింకులు పంపించి సో కంప్లీట్గా ఆ లింక్ పైన ట్యాప్ చేసిన వెంటనే అమౌంట్ అనేది మనకు కంప్లీట్గా ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా కాకుండా ఈ క్రోమ్ బ్రౌజర్ సెట్టింగ్స్ అనేది చేసుకొని నేను చెప్పేటటువంటి ఈ సెట్టింగ్ జాగ్రత్తగా చేసుకోండి. సో వీడియో కొంచెం లెంగ్త్ అయినా పర్వాలేదు, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీరు మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ అనేది సేఫ్గా ఉంటాయన్నమాట. సో అందుకోసం మీరు ముందుగా మీ మొబైల్లో ఉన్నటువంటి సో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పైన రైట్ సైడ్లో త్రీ డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సెట్టింగ్ అనే ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు సో పేమెంట్ మెథడ్స్ అనే ఒక సెట్టింగ్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీ మొబైల్లో ఇది పేమెంట్ మెథడ్స్ అనేది సో కంప్లీట్గా ఆన్లో ఉంటుందన్నమాట. దీన్ని మీరు ఆఫ్ చేసేయండి. ఇక్కడ చూసుకుంటే save and fill payment methods అనమాట. సో మీరు పేమెంట్ చేసిన వెంటనే ఇది సేవ్ అయిపోయి ఆటోమేటిక్గా స్కామర్ వచ్చేసి దీన్ని కంప్లీట్గా హ్యాక్ చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు సంబంధించిన పాస్వర్డ్ కావచ్చు, ఏదైనా సరే ఆటోమేటిక్గా వాళ్ళైతే ఎక్స్పోజ్ చేయడం జరుగుతుందన్నమాట. దానివల్ల మీకు సంబంధించిన సో బ్యాంకింగ్ డీటెయిల్స్ కావచ్చు, మీకు సంబంధించిన పాస్వర్డ్స్ కావచ్చు, ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయిపోతాయి అనమాట. దానివల్ల మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ సేఫ్గా ఉండాలంటే ఈ పేమెంట్ మెథడ్ అనే ఆప్షన్ని కంప్లీట్గా డిసేబుల్ చేసేయండి. ఇది మనకు ఫస్ట్ వన్ సెట్టింగ్. దాని తర్వాత బ్యాక్ వచ్చేయండి. సో దాని తర్వాత కంప్లీట్ ఇంకొంచెం సో స్క్రోల్ డౌన్ చేస్తే మనకి ఇక్కడ సైట్ సెట్టింగ్ అనే ఒక సెట్టింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు సైట్ సెట్టింగ్ అనమాట.
వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ లొకేషన్ పర్మిషన్ ఉంటుందన్నమాట. సో మనం తెలియకుండా కొన్ని అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు లొకేషన్, మైక్రోఫోన్, కెమెరా ఇలాంటి పర్మిషన్ అన్నీ మనము ఇస్తూ ఉంటాం కదా. ఈ విధంగా మీ మొబైల్ లొకేషన్ ఆన్లో ఉంటే సో మీకు సంబంధించి డాటా కావచ్చు, మీ లొకేషన్ ట్రాక్ చేసి మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి వాళ్ళు హ్యాక్ చేయడం జరుగుతుంది. సో అందువల్ల కంప్యూటర్ మీరు ఏం చేస్తారంటే మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే లొకేషన్ ఆన్ చేసుకొని సో అవసరం లేని సమయంలో కంప్లీట్ దీని ఇక్కడ నుంచి లొకేషన్ సెట్టింగ్ని ఆఫ్ చేసేయండి. అలాగే దాని తర్వాత బ్యాక్ వచ్చేసి సో కెమెరా ఆప్షన్ ఉంటుందన్నమాట. సో ఈ కెమెరా ద్వారా కూడా మనకు లాక్స్ కావచ్చు, ఫేస్ అథెంటికేషన్ లాక్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి సో ఇది కూడా మీ మొబైల్లో ఆన్లో ఉంటే సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు. So ask first before allowing sites అనమాట. సో ఈ విధంగా దీన్ని ఆఫ్ చేసుకుంటే సో మీకు సంబంధించిన పాస్వర్డ్ కావచ్చు, చాలామంది ఫేస్ లాక్ పెట్టుకుంటూ ఉంటారు, చాలామంది పాస్వర్డ్స్ ఈ విధంగా సో పెట్టుకుంటూ ప్యాటర్న్ పెట్టుకుంటారు. ఆ విధంగా కంప్లీట్గా సో మనకు సంబంధించిన పాస్వర్డ్స్ కావచ్చు, సో అన్ని వాళ్ళు స్కామర్స్ వచ్చేసి హ్యాక్ చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా కూడా మీరు సేఫ్ ఉండాలంటే ఈ కెమెరా సెట్టింగ్ కూడా ఇక్కడ నుంచి ఆఫ్ చేసేయండి. సో దాని తర్వాత బ్యాక్ వచ్చేసి మైక్రోఫోన్ అనమాట. సో ఈ మైక్రోఫోన్ ఏంటంటే మనకు కంప్లీట్గా మనం మాట్లాడేటటువంటి అన్ని మాటలను కంప్లీట్గా మైక్రోఫోన్ ద్వారా కంప్లీట్గా మన గూగుల్కి అయితే చేరవేయడం జరుగుతుంది కాబట్టి సో ఈ మైక్రోఫోన్ ఆప్షన్ని కూడా కంప్లీట్ మనం వినే మాట్లాడేటటువంటి సో సీక్రెట్ ఏదైనా విషయాలు ఉంటే కంప్లీట్గా వాళ్ళు హ్యాకర్స్ అనేవి హ్యాక్ చేయడం జరుగుతుంది. దానివల్ల కూడా మనకు సంబంధించిన డాటా అనేది హ్యాక్ అవుతుంది అనమాట. అందువల్ల కూడా ఈ మైక్రోఫోన్ ఆప్షన్ని కూడా ఈ విధంగా డిసేబుల్ చేసేయండి. దాని తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు నోటిఫికేషన్ అనే ఒక సెట్టింగ్ ఉంటుందన్నమాట. ఈ నోటిఫికేషన్ ద్వారా కూడా సో కంప్లీట్గా సో మనకు హ్యాకర్స్ నోటిఫికేషన్ రూపంలో ఏదో ఒక లింక్స్ అనేది సెండ్ చేస్తూ ఉంటారు. ఆ లింక్ పైన ట్యాప్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే అప్లికేషన్ డౌన్లోడ్ అయిపోయి ఆటోమేటిక్గా మనకు సో మన యొక్క ఫోన్పే, గూగుల్ పే నుంచి కంప్లీట్గా రీడైరెక్ట్ ఆటోమేటిక్గా డబ్బు డబ్బులు అనేవి కట్ అయిపోవడం జరుగుతుంది అనమాట. అలాంటి ఎలాంటి నోటిఫికేషన్ రాకుండా జస్ట్ మనకు సంబంధించినవి మాత్రమే వచ్చేలా సో థర్డ్ పార్టీకి సంబంధించి ఎలాంటి నోటిఫికేషన్ రాకుండా సో దీన్ని మీరు ఆఫ్ చేసేయండి. అలాగే నెక్స్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు సో ఇంకొక సెట్టింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకు పాపప్ అండ్ రీడైరెక్ట్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ చాలామంది మొబైల్లో ఆన్లో ఉంటుంది. పాపాప్స్ అంటే చూడండి, మనకు ఏదైనా అప్లికేషన్ కానీ లేదా మనం ఏదైనా గూగుల్ పే, ఫోన్పేకి సంబంధించి సో అమౌంట్ మనం కంప్లీట్గా పే చేసినప్పుడు పాపప్ నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి ఓటీపీ రూపంలో. ఈ విధంగా ఆటోమేటిక్గా అనమాట రీడైరెక్ట్ అయ్యి మనకు వచ్చినటువంటి ఓటీపీస్ కావచ్చు, అలాగే ఈ నోటిఫికేషన్ ద్వారా ఆటోమేటిక్గా మీ యొక్క సంబంధించిన డీటెయిల్స్ అనేవి హ్యాక్ చేయడానికి సో స్కామర్స్ వచ్చేసి హ్యాకర్స్ వచ్చేసి ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారన్నమాట. అందువల్ల మీరు ఈ సెట్టింగ్ని కూడా కంప్లీట్ ఇక్కడ నుంచి ఆఫ్ చేసేయండి. అలాగే మరొక సెట్టింగ్ వచ్చేసి ఇక్కడ థర్డ్ పార్టీ కుకీస్ అనమాట. సో థర్డ్ పార్టీ కుకీస్ అంటే ఇక్కడ కంప్లీట్గా సో మనకు తెలియకుండా సో థర్డ్ పార్టీకి సంబంధించిన అప్లికేషన్ సంబంధించిన లింక్స్ కావచ్చు, అలాగే వాటికి సైట్ సంబంధించిన సో అప్డేట్స్ కావచ్చు, ఈ విధంగా మనకు తెలియకుండా మన మొబైల్లో వస్తూ ఉంటాయి. వాటిని కంప్లీట్గా మనం ఇక్కడ నుంచి బ్లాక్ చేయాలి. ఈ మీ మొబైల్లో అలో థర్డ్ పార్టీ కుకీస్ అనే ఆప్షన్ ఆన్లో ఉంటే మీరు ఏం చేయాలంటే బ్లాక్ థర్డ్ పార్టీ కుకీస్ అనే ఆప్షన్ని సెలెక్ట్ అనేది చేసుకోండి. దీని ద్వారా ఎలాంటి థర్డ్ పార్టీకి సంబంధించిన అప్లికేషన్ సంబంధించి సో కుకీస్ కావచ్చు, యాడ్స్ కావచ్చు, అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, ఈ విధంగా రాకుండా సో మన మొబైల్ అండ్ మన అప్లికేషన్స్ అండ్ మీకు సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, అలాగే మొబైల్ సంబంధించిన సో సెట్టింగ్స్ కావచ్చు, అన్నిటిని మనం అయితే జాగ్రత్తగా ఉంచుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి సో కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు మరొక సెట్టింగ్ ఉంటుంది అనమాట, థర్డ్ పార్టీ సైన్ ఇన్ అనమాట. సో ఇది ఆటోమేటిక్గా మీ మొబైల్లో సైన్ ఇన్లో ఉంటే ఆటోమేటిక్గా ఇది ఆఫ్ అనేది చేసుకోండి అనమాట, ఆన్లో ఉంటే. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ సైన్ ఇన్ అంటే ఆటోమేటిక్ సైన్ ఇన్ అనమాట. సో మనకి ఏదైనా సైట్ వచ్చినప్పుడు, ఏదైనా లింక్స్ వచ్చినప్పుడు మీరు దానిపైన ట్యాప్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు సంబంధించిన పాస్వర్డ్స్ మీకు సంబంధించిన జీమెయిల్ ఐడి కావచ్చు, సైన్ ఇన్ అయిపోతుంది ఆటోమేటిక్, మీకు తెలియకుండానే బ్యాక్గ్రౌండ్లో సైన్ ఇన్ అయిపోయి మీకు సంబంధించిన అమౌంట్ అనేది కట్ అయిపోవడం జరుగుతుంది. నాకు ఆటోమేటిక్గా ఒకసారి ఇలా జరిగింది. సో అందుకే ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట. ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది ఆటోమేటిక్గా నాకైతే కట్ అయిపోవడం జరిగింది అనమాట. ఈ విధంగా నాకు లింక్ అయితే రావడం జరిగింది. ఆ లింక్ పైన ట్యాప్ చేసిన వెంటనే జస్ట్ పాస్వర్డ్ ఎంటర్ చేశాను, ఆటోమేటిక్గా సో డబ్బులు అయితే కట్ అయిపోవడం జరిగింది. దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే థర్డ్ పార్టీ సైన్ ఇన్ అనే ఆప్షన్ని డిసేబుల్ చేసేయండి. సో ఇవి మనకు so main and most important settings అనమాట. నేను చెప్పేటటువంటి సెట్టింగ్ కంప్లీట్గా సో నేను ఏ సెట్టింగ్ అయితే చెప్పానో ఆ సెట్టింగ్ కంప్లీట్ మీరైతే సో డిసేబుల్ చేసేయండి. దాని తర్వాత మీకు సంబంధించిన బ్యాంక్ బ్యాలెన్స్ కావచ్చు, అలాగే ఎలాంటి సో అప్డేట్స్ అయినా సరే సో మీకైతే సేఫ్గా అయితే ఉండడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.